హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. జీహెచ్ఎంసీ రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాల వాళ్ళందరికీ కూడా ఎల్ టూ లబ్ధిదారులకి ఇవ్వడానికి ప్లాట్స్ అన్నీ కూడా ఈ లిస్టులు అయితే తయారైపోయినాయి అని మనకైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ఆ లిస్టు ప్రకారం అయితే లబ్ధిదారులకు ఫోన్ చేసి ఫ్లాట్స్ అయితే ఇస్తారంటండి. ప్రస్తుతానికి ఈ ఫ్లాట్స్ వెరిఫికేషన్ ముమ్మరంగా జరుగుతుంది. ఇంతకుముందు ఫ్లాట్స్ అయితే ఇచ్చారు కదా అండి పాత వాళ్ళకి, వాళ్ళకైతే వెరిఫికేషన్లు జరుగుతున్నాయి. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎవరికైనా సరే అనర్హులకి ఏమన్నా ఫ్లాట్స్ ఇచ్చారా అనేది ముమ్మరంగా వెరిఫికేషన్లు అయితే చేస్తున్నారు. చాలా ఫాస్ట్గా అయితే జరుగుతున్నాయండి. ఉదయం ఆరు గంటల నుంచి అన్ని చోట్ల వెరిఫికేషన్లు అనేది చేస్తున్నారు అధికారులు. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ జీహెచ్ఎంసీ రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి ఈ జిల్లాల వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఎవరికైతే ఇవ్వాలో అర్హులకి వాళ్ళందరి లిస్టులు కూడా తయారైపోయి మండల కార్యాలయాలకి చేరుకున్నాయంట. వాళ్ళందరికీ లిస్టు వైజ్గా ఫోన్ కాల్స్ అయితే రాబోతున్నాయి. మీరైతే రెడీగా ఉండండి. ఒకవేళ ఎవరికైనా ఫోన్లు వచ్చినాయి, ఫోన్ చేశారు అంటే కనుక మనకి ఇన్ఫర్మేషన్ తెలియగానే
మీకు అందరికీ కూడా వీడియో ద్వారా తెలియజేస్తాను. పలానా చోట ఫోన్ కాల్స్ వస్తున్నాయి, మీరు రెడీగా ఉండండి అని చెప్పేసి అని నేను వీడియో తప్పకుండా చేస్తానండి. మనకి ఇన్ఫర్మేషన్ రావడమే ఆలస్యం అండి, వెంటనే వీడియో ద్వారా చెప్తాను. సో ప్రస్తుతానికి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదండి. ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అలర్ట్గా ఉండండి. మీకు సంబంధించిన లిస్టులు అయితే రెడీ అయిపోయినాయి అంట. ఎల్ టూ లబ్ధిదారులకు సంబంధించి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అసలు ఎవరెవరికి ఏ కేటగిరీకి ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వాలి అనేది సెలక్షన్ కూడా అయిపోయిందంట. మనకి స్టేటస్లో అప్డేట్ చూపించట్లేదు. ఎప్పుడైతే ఫ్లాట్స్ పంపిణీ చేస్తారో అప్పుడైతే అప్డేట్ చేస్తారేమో మరి. ఇప్పటి వరకు కూడా అప్డేట్లు అనేది ఎవరికి కూడా రాలేదండి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి స్టేటస్లో. ఎవరికైనా సరే అప్డేట్లు వస్తే మీకు తప్పకుండా నేను తెలియజేస్తాను. సో మీరైతే అలర్ట్గా ఉండండి. మీ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో అవైతే జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. ఎవరైనా ఫోన్ చేస్తే రిప్లై ఇవ్వండి వెంటనే. ఇక ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మీకు తప్పకుండా వెంటనే తెలియజేస్తానండి. ఎల్ టూ లబ్ధిదారులకి ప్రస్తుతానికి స్టేటస్లో ఎటువంటి చేంజెస్ లేవు. ఏదైనా చేంజ్ అయితే తప్పకుండా మీకు తెలియజేస్తాను అది కూడా. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఈరోజు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్, ఇవి కూడా జీహెచ్ఎంసీ పరిధిలో ఉండేయండి. ఇక్కడ నాలుగు వేల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ రెడీ అవుతున్నాయి. చాలా ఫాస్ట్గా కూడా ఇక్కడ పనులు అయితే చేస్తున్నారంటండి. ఆ ఇన్ఫర్మేషన్ కూడా మనకు వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, అయితే అక్కడ చుట్టుపక్కల మొక్కలు అయితే బాగా పెరిగిపోయినాయి అంటండి. అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నారంట డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ పంపిణీ చేయడం కోసం. సో ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రెడీగా ఉండండి. ఈ డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ గురించి ఎప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా తప్పకుండా వెంటనే వీడియో ద్వారా పోస్ట్ చేస్తాను.
సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వాళ్ళు కూడా అలర్ట్గా ఉంటారు. ఇంకా ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.